ఎర్ర గులాబీ విరిసినది తొలిసారి నన్ను కోరి, ఆశ రేపింది నాలో, అందం తొణికింది నీలో, స్వర్గం వెలిసింది భువిలో.
ఈ ఎర్ర గులాబీ విరిసినది తొలిసారి నిన్ను కోరి, ఆశ రేపింది నీలో, అందం తొణికింది నాలో, స్వర్గం వెలిసింది భువిలో. ఈ ఎర్ర గులాబీ విరిసినది.
ఇప్పుడు సినిమాకి పోదా అంటావా?
వద్దండి, హాస్టల్లో వార్డెన్ ఉంది.
అయ్యో, మీ వార్డెన్ నేను సినిమాకి తీసుకోవడం ఏంటి?
కాదండి, లేట్ అయితే కోపంతో మండిపడుతుంది.
పోనీ ఎప్పుడు వెళ్దాం?
సండే.
ఓకే, సండే నాతో మ్యాట్నీకి రావడానికి మీ వార్డెన్కి ఏమీ అభ్యంతరం ఉండదు కదా?
వార్డెన్ తీసుకువెళ్తారా?
That's a good joke. Okay, Sunday matinee.
కథనై నీ కలనై నిన్నే మురిపించనా, నీకెందుకు ఈ అనుబంధము?
Sharada, నీకు పిక్చర్ బాగా నచ్చిందా?
చీ, ఓవర్ సెక్స్ అండి. పొరు పొరున నా పిక్చర్కి తీసుకుపోయారే.
వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది?
అది ఇప్పుడు
ఏమీ లేదు, అప్పుడు సంపూర్ణ రామాయణ థియేటర్లను చూపిస్తుంటారు, దానికి తీసుకుపోదామని అడిగాను. హే, ఏ బామ్మ, ఇంట్లో చెప్పి వచ్చావా? స్వర్గానికి పోవడానికి ఈ రథమే దొరికిందా తల్లి? వేరే బండి కింద పడి. శారదా, చెప్పడం మర్చాను, నిన్న ఓ అందమైన కల వచ్చింది.
ఏం కల?
నువ్వు నేను ఇదే మాదిరిగా ఓ అందమైన ప్రదేశంలో కారులో పోతూ ఉన్నాం. నేను సడన్ గా కారు ఆపేశాను.
ఆపి
నీ ముద్దు పదాన్ని కిస్ చేశాను.
ఆశ అబ్బాయి గారికి. కారాపిరి
అందమైన ప్రదేశం అంటే ఇదే మరి.
అయితే కళ పేరుతో కథ చెప్పారన్నమాట.
కథ చెప్పి కావలించుకుందామని.
Please.
I love you, I love you Sharada.
వద్దండి ప్లీజ్, వద్దండి, పొండి, అంతా ఒట్టి మోసం.
ఏమమ్మా, ఎవరినంటున్నావు?
ఏమిటి పని మోసమా? ఇది బట్టలు కొట్టాలేక పిచ్చివాళ్ళ ఆసుపత్రి. పదండి పోదాం. Sir sir.
ఈ ఎర్ర గులాబీ విరిసినది తొలిసారి నన్ను కోరి.
ఆసే రేపింది నీలో, అందం తొణికింది నాలో, స్వర్గం వెలిసింది భువిలో.
ఈ ఎర్ర గులాబీ విరిసినది. పెదవిని ఈ మధువును నేడే చవి చూడని.
నాదని ఇక లేదని నీకే అందివ్వనా?
వయసును వయసే దోచేది.
ఈ ఎర్ర గులాబీ విరిసినది తొలిసారి నిన్ను కోరి.
ఆశ రేపింది నాలో, అందం తొణికింది నీలో, స్వర్గం వెలిసింది భువిలో.
ఈ ఎర్ర గులాబీ విరిసినది నన్న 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 నన్న.